నిరుద్యోగులకు శుభవార్త. ఇండియన్ ఆర్మీలో ఉద్యోగాలు, జీతం అరవై ఐదు వేలు. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది ఇండియన్ ఆర్మీ. రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన ఆర్మీలో ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీ స్కీమ్ యాభై ఆరో కోర్సులో ప్రవేశాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఇండియన్ ఆర్మీలో షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్లుగా చేరేందుకు దరఖాస్తులను కోరుతున్నారు. ఈ నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ప్రారంభమయ్యే కోర్సులో ప్రవేశం పొందవచ్చు. పెళ్లి కాని స్త్రీ, పురుష అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకునేందుకు అర్హులుగా నోటిఫికేషన్లో వెల్లడించారు. అదేవిధంగా ఏదైనా డిగ్రీతో పాటు ఎన్సీసీ అర్హత ఖచ్చితంగా ఉండాలి. నోటిఫికేషన్లో పేర్కొన్న అన్ని అర్హతలు ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి ఎనిమిది నుంచి ఫిబ్రవరి ఆరు వరకు అప్లికేషన్స్ సమర్పించవచ్చు. Website address W W W dot join Indian army dot N I C dot ఐఎన్లో పూర్తి సమాచారాన్ని పొందవచ్చు. ఖాళీల వివరాలు. మొత్తం ఖాళీలు యాభై ఐదు. అందులో యాభై పోస్టులు ఎన్సీసీ ఉన్నాయి. యుద్ధ ప్రమాదాల్లో గాయపడ్డ ఆర్మీ సిబ్బందికి ఐదు పోస్టులను కేటాయించారు. ఇక జనరల్ కేటగిరీలో నలభై ఐదు పోస్టులు, ఎన్సీసీ సున్నా ఐదు పోస్టులు ఉన్నాయి. కనీసం యాభై శాతం మార్కులతో ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. డిగ్రీ చివరి సంవత్సరం చదువుతున్న వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునేవారికి ఎన్సీసీ, ఎన్సీసీ సర్టిఫికెట్ తప్పనిసరిగా ఉండాలి. విద్యార్హత వివరాలు. యుద్ధ ప్రమాదాల్లో గాయపడ్డ ఆర్మీ సిబ్బందికి కనీసం యాభై శాతం మార్కులతో ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణత కలిగి ఉండాలి. వీరికి ఎన్సీసీ సర్టిఫికేట్ అవసరం ఉండదు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. విద్యార్హతల ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. వారికి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. మొత్తం రెండు దశల్లో ఈ ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఇందులో సెలెక్ట్ అయిన వారికి చివరిగా మెడికల్ ఎగ్జామ్ ఉంటుంది. ఫైనల్ అభ్యర్థులకు ట్రైనింగ్ కాలంలో నెలకు రూ. యాభై ఆరు వేల వంద స్టైఫండ్ చెల్లిస్తారు. ట్రైనింగ్ పూర్తవ్వగానే లెఫ్టినెంట్ హోదాలో పోస్టింగ్ ఇస్తారు. అప్పుడు పే స్కేల్ సాలరీ ఉంటుంది. మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి.